అనేది ఉంది కాబట్టి ఈ రోజు అందరూ కూడా మనం ధైర్యంగా ఉన్నాం. న్యాయస్థానానికి వెళ్తే ఈ తప్పుడు కేసులన్నింటినీ కూడా మనం ఎదుర్కోగలుగుతాం. అందుకని జగనన్న ఎప్పుడూ ఒకటే చెప్తున్నాడు, కార్యకర్తలు ఎవరు భయపడద్దండి, మీ అందరికీ నేను అండగా ఉన్నాను అని జగనన్న ఈరోజు మనందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇస్తూ మనందరికీ కూడా ముందుకు తీసుకుపోయే శక్తిని మనకి ఇస్తున్నారు. ఈరోజు కార్యకర్తనే ఒక పార్టీకి ఒక స్తంభంలాగా, పార్టీని నిలబెట్టే ఒక బలంలాగా ఈరోజు మీరందరూ కూడా తయారు కావాలి. 2026, 27లో ఎలక్షన్స్ వస్తాయో 29లో వస్తాయో మనకు తెలియదు. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి. జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మరి ఆ కార్యక్రమం చేయాలి అంటే ఈరోజు మనం గ్రామ కమిటీలు ఏర్పరచుకొని, గ్రామ కమిటీలు ఏర్పడిన తర్వాత మన గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోయి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్క ఇంటికి కూడా వాళ్ళకి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఈ బాధ్యత మీరందరూ మనమందరం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి మోసాన్ని మనం ఎండగట్టాలి. ప్రజలకి ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఏమీ కూడా ఎవరు కూడా ఏం మాట్లాడకపోవచ్చు. వాళ్ళ మనసుల్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసం తెలుసు. వాళ్ళ మనసుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, ఆయన ఆదరణ కానీ, ఆయన చూపే అభిమానం కానీ వాళ్ళ మనసుల్లో అలా ఉన్నాయి. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా అవి చూపించేందుకు ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు మనమందరం కూడా ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ని మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకోగానే ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల టైంలో ఏమేమి హామీలు ఇచ్చారు, ఏ ఇంటికి ఎంత అమౌంట్ ఇస్తానని ప్రామిస్ చేశారు.
అవన్నీ కూడా వస్తాయి. వాళ్ళకు ఒకసారి తెలియజేయండి. జూన్ నుంచి ఒక సంవత్సరం అయిపోయిందని, ఆ ఒక్క సంవత్సరంలో వాళ్ళకి రావాల్సిన అమౌంట్ ఎంత వచ్చింది ఎంత, మరి అది అయిపోయిన తర్వాత రెండో సంవత్సరం కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఇప్పుడు కూడా ఎంత రావాలి, ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఎంత బాకీ ఉందో తెలియజేయాల్సిన బాధ్యత మనది. అది మనం ముందుకు తీసుకొని పోదాం. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేద్దాం. మరి జగనన్న ఇచ్చిన ఈ కార్యక్రమాన్ని, ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి అంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా మన బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున అందరికీ కూడా అభ్యర్థిస్తున్నాను. మరి మీరే జగనన్న బలం, జగనన్న బలం మీరందరూ అయితే మనందరి బలం జగనన్న. కాబట్టి మరి మనందరం కూడా ధైర్యంగా ముందుకు వెళ్దాం. మన కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్దాం. ఎవరు ఏమీ చెయ్యరు, చేస్తారన్న భయం అనుకోద్దు. ఆ భయం నుంచి బయట వద్దాం. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ కేసులు ఉన్నా మేమంతా ఉన్నాం. మా పైన జగనన్న నమ్మకం పెట్టారు. మేమందరం కలిసి మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ మరి ముగించే ముందర బుట్టా ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ పెట్టి మన నియోజకవర్గంలో సేవలు అందించేందుకు నీలకంఠం గారు ఆయన నా భర్త కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. మరి రైతుల కోసం ఆలోచించి వారి కోసం ఒక బోర్ మిషన్ కొని వాళ్ళందరికీ కూడా ఎవరికి ఎక్కడ బోర్ అవసరమో అక్కడికి పంపించేందుకు, అలాగే జగన్మోహన్ రెడ్డి అన్న మా అబ్బాయి పైన ఉన్న నమ్మకంతో ప్రతులు కూడా, మరి ప్రతుల్ గారికి కూడా రాష్ట్ర యువత ఉపాధ్యక్షుని పదవి ఇవ్వడం జరిగింది. మరి ప్రజలకు న్యాయం చేయాలి కాబట్టి మరి ప్రతులు కూడా యువత కోసం కొన్ని కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నారు. యువతకి ఉద్యోగాలు వచ్చేదానికి వారికి ఏ విధంగా స్కిల్స్ వాళ్ళకి అవసరమో అలాంటి స్కిల్స్ పైన వర్కౌట్ చేస్తున్నారు. తొందరలోనే యువత కోసం ఒక యాప్ని కూడా ఓపెన్ చేసి యువత కోసం పనిచేసేందుకు ముందుకు అడుగులు వేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా.
నియోజకవర్గంలో మంచి పనులు చేసి మీ అందరూ ప్రజలందరి మన్ననలు పొందడమే మా ధ్యేయం. వారందరికీ అనుకూలంగా అవసరంగా మేము ముందుకు పనులు చేయాలని ఆశిస్తూ మీ అందరి అభిమానంతో ఈరోజు మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.